హాయ్ ఆల్, నమస్తే ఫ్రెండ్స్, హాయ్ ఆల్. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి రోజున మా కోదాట్లో నరసింహపురం గ్రామంలో గోదాదేవి శ్రీకృష్ణుల వారి కళ్యాణం జరిగింది. ఆ ఫొటోస్ని, ఆ వీడియోని నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. చూసి అమ్మవారి ఆశీర్వాదం పొందండి.
అందరూ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవాన్ని ప్రారంభం చేసి విశ్వక్సేన పూజా కార్యక్రమం ఆదిశేష పాన్పుపై నాలుగు చేతులతో చతుర్భుజాలతో శంఖ అలానే ఉంటారు. కానీ ఆ విగ్రహాలు చాలా తక్కువ గుళ్ళలోనే ఉంటాయి. కానీ ఈ స్వామికి నాలుగో చేతిలో దండం కర్ర ఉంటుంది. ఆ త్రిదండిని పట్టుకొని ఆ స్వామివారి కర్రను పట్టుకొని ఉంటారు. ఎందుకని ఎవరైతే సకల పాపాలన్నీ కూడా చేస్తుంటారో వారిని హరింప తీసుకుంటేనే ఆ విష్ణుమూర్తి ప్రీతి చెంది నిర్విఘ్నంగా ఈ యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవాన్ని కొనసాగిస్తారు స్వామి. అనంతరం స్వస్తి భగవత్ పుణ్యాహవాచన కార్యక్రమాన్ని చేశాము. ఎవరెవరు ఎక్కడి నుంచి ఎలా వచ్చారో మనకు తెలియదు. దారిలో వచ్చేప్పుడు ఏ ఎలా వస్తామో తెలియదు. మైల పురుడు ఇత్యాది దోషాలు చాలా ఉంటాయి. కానీ ఎప్పుడైతే దేవాలయంలోకి ప్రవేశించామో అవన్నీ కూడా పటాపంచలవుతాయి. అందుకని ఇక్కడ ఈ చన దివ్యమైనటువంటి నరసింహాపురం గ్రామంలో కోదండరామస్వామి దేవాలయం నందు మనకి కలిగింది.
సుపారే శోభనయాత్రే పృథివ్యాం జంబుదీపే భరతవర్షే భరతఖండమేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలే ఈశాన్య కృష్ణ గోదావరి మధ్యదేశే ప్రభవ షష్ఠీ నామ సంవత్సర మధ్య శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతువే పుష్యమాసే శుక్లపక్షే శుభనక్షత్రే శుభయోగే యోగనిష్టాం శుభతిథౌ దేవదేవస్య భగవదాలయ భగవత్మండలం. అమ్మ ఎవరి గోత్రం చదివినప్పుడు వాళ్ళు గడ్డ నాగరాజ్ చంద్రకళ నామధేయస్య సాకుటుంబస్య శ్రీరామ గోత్రోద్భవస్య ఉమ్మి నాగరాజ్ జీవిత నామధేయస్య సాకుటుంబస్య కుడుగుండమల్లి గోత్రోద్భవస్య గుళ్ళు సతీష్ శిరీష నామధేయస్య సాకుటుంబస్య తపా నామధేయస్య భీమా నామధేయస్య సహకుటుంబీనాం. మీ అమ్మాయిని ఒకదాన్ని కూర్చోబెట్టండి. అమ్మాయిని ఒకదాన్ని సీరియల్ కూర్చో. నువ్వు ఒకదాని ఈ సీరియల్ కూర్చో. నువ్వు ఒకదాని అందులో కూర్చో. పసుపు.